మా కష్టాన్ని ఒకడు దౌర్జన్యంగా దోచుకోవటం, అదేమని అడిగితే పోలీసులకే సవాల్ విసరడాన్ని తట్టుకోలేకపోయాం. ప్రజలు కూడా సినిమా ఇండస్ట్రీని తమదిగానే భావించాలి. పైరసీని చూడొద్దు, ప్రోత్సహించొద్దు. ఇవి మెగాస్టార్ chiranjeevi గారి కామెంట్స్. సినిమాలను ఫ్రీగా చూస్తున్నామని అనుకోవద్దు. దీని వెనుక ఉన్న పెద్ద మోసాన్ని మీరు గమనించాలి. మీకు తెలియకుండానే మిమ్మల్ని ట్రాప్ చేసి మీ నుంచి వేల కోట్ల రూపాయలను దోచేస్తున్నారు. ఇవి అక్కినేని నాగార్జున గారు చేసిన కామెంట్స్. పైరసీ చేసే వాళ్ళేమీ సంఘసేవ చేయటం లేదు. ఈ పైరసీ వల్ల మాకంటే మీరే ఎక్కువగా నష్టపోతున్నారు. అర్థం చేసుకోండి. ఇలాంటి పైరసీ వెబ్సైట్లలో ఉచితంగా సినిమాలు చూసి ఇబ్బందులు పడొద్దు. ఇవి రాజమౌళి గారు చేసిన వ్యాఖ్యలు. iBomma website owner, creator, mastermind, piracy భూతాన్ని సాధారణ సినీ అభిమానులకు సైతం చేరవేసిన క్రిమినల్ ఇమ్మడి రవిని తెలంగాణ పోలీసులు arrest చేసిన సంగతి తెలుసు కదా. ఈ నేపథ్యంలోనే సోమవారం నాడు sajjanar గారు ఓ ప్రెస్ మీట్ను పెట్టారు. మెగాస్టార్ chiranjeevi గారు, కింగ్ నాగార్జున గారు, సురేష్ బాబు గారు, రాజమౌళి గారు సహా ఇతర సినీ ప్రముఖులు కూడా ఈ ప్రెస్ మీట్కు హాజరయ్యి పైరసీ వల్ల కలిగే నష్టాల గురించి, సినీ ఇండస్ట్రీకే కాదు సాధారణ జనాలు కూడా మోసపోతున్న విధానం గురించి ప్రసంగించారు. i bomma immadi రవిని arrest చేశామంటూ ఘనంగా చెప్పుకోవడం వరకు బాగానే ఉంది. ఈ విషయంలో తెలంగాణ పోలీసులు, సినీ ప్రముఖులు విజయం సాధించారన్నమాట వాస్తవమే. కానీ అసలు సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఈ సమస్యకు ఇప్పట్లో ఎండ్ కార్డు పడుతుందా? పైరసీ భూతాన్ని తరిమివేయటం అన్నది సినీ ఇండస్ట్రీకి సాధ్యమవుతుందా అన్న ప్రశ్నలు కనుక వేస్తే ముమ్మాటికి నో అనే సమాధానం వస్తుంది. ఆ ప్రెస్ మీట్లో పాల్గొన్న సినీ ఇండస్ట్రీ ప్రముఖులకు ఓ రిక్వెస్ట్, ఒక్కసారి ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఓపెన్ చేసి చూడండి. immadi Ravi arrest పట్ల సినీ ప్రియులు, సాధారణ జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారనేది ఒక్కసారి చెక్ చేయండి. సోషల్ మీడియాలో ఇమ్మడి రవిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అతడిని పొగుడుతూ పోస్టులు పెడుతున్న వాళ్ళు ఉన్నారు. శివాజీ సినిమాలో రజనీకాంత్ను పోలీసులు విచారించే సీన్తో పోల్చుతూ ఇమ్మడి రవికి ఎలివేషన్లు ఇస్తున్నారు. అతడు హీరో అంటూ పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. రాబిన్ హుడ్తో పోల్చుతున్నారు. అసలు ఓ క్రిమినల్ను arrest చేస్తే ఎందుకు ఇలా జనాలు రియాక్ట్ అవుతున్నారన్న విషయంపై సినీ ఇండస్ట్రీ ఖచ్చితంగా ఆలోచించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సినిమాలను పైరసీ చేయటం, వాటిని వెబ్సైట్లో పెట్టడం అనేది పెద్ద తప్పేం కాదన్నట్టుగా జనాల మైండ్ సెట్ అయిపోవడానికి మూల కారణాన్ని సినీ ఇండస్ట్రీ విశ్లేషణ చేసుకోవాలి. immadi Ravi చేసింది ముమ్మాటికి తప్పే. సినీ జనాల కష్టాన్ని అతడు దోచుకున్నాడు. అతని వల్ల నిండా మునిగిపోయిన నిర్మాతలు ఎంతో మంది ఉన్నారు. కానీ మీకు నష్టం కలిగితే మాకేంటి, మేమైతే సేఫ్గానే ఉన్నాం కదా, మాకు ఫ్రీగా సినిమా లభిస్తుంది కదా అన్న మాటలు సాధారణ జనాల నుంచి వస్తున్నాయి. ఇది ముమ్మాటికి తప్పు. పైరసీ సినిమాలను చూస్తే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ సినిమా లింక్ మీద క్లిక్ చేయగానే వెంటనే ఏదో ఒక గేమింగ్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. లక్ష రూపాయలు గెలుచుకున్నారనో, లక్షల కొద్ది డబ్బును గెలుచుకునే ఛాన్స్ ఉందనో బెట్టింగ్ యాప్ల వైపు రూటు మళ్ళుతుంది. క్షణికావేశంలో ఆశతో దానిపై ఒక్కసారి కనుక క్లిక్ చేస్తే మీరు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోవటం పక్కా. మీ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం సైబర్ నేరగాళ్ల గుప్పిట్లోకి వెళ్ళిపోతుంది. ఆశపడి బెట్టింగ్ల వైపు మీ చేతి వేళ్ళు మెల్లాయంటే డబ్బులు రావడం సంగతి పక్కన పెడితే అప్పుల కుప్పల్లో మునిగిపోవటం ఖాయం. ఆ బెట్టింగ్ వెబ్సైట్ల వల్ల నిండా మునిగిపోయి ఆస్తులన్నీ అమ్మేసుకుని చివరకు ప్రాణాల సైతం తీసుకున్న సాధారణ జనాలు ఎంతో మంది ఉన్నారు. అంతెందుకు, బెట్టింగ్ భూతాన్ని తరిమేసేందుకు కృషి చేస్తున్న పోలీసు శాఖలో కూడా ఆ బెట్టింగ్ యాప్స్ బాధితులు ఎంతో మంది ఉన్నారు. వాటికి సంబంధించిన వార్తలు కూడా అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. అంతెందుకు, డౌన్లోడ్ చేసుకున్న సినిమాలో కూడా స్టార్టింగ్లో ఓసారి, మధ్యలో ఓసారి, చివరిలో ఓసారి బెట్టింగ్ యాప్ల గురించి ప్రస్తావన ఉంటూనే ఉంటుంది. ఆన్లైన్లో సినిమాలు చూస్తున్నారంటే మధ్య మధ్యలో ఎన్ని బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వస్తాయో లెక్కే లేదు. ఇవన్నీ జనాలను డైవర్ట్ చేసే అంశాలే కదా. ఇలా పరోక్షంగా సాధారణ జనాలను కూడా immadi ravi దోచేస్తున్నట్టే కదా. సినీ ప్రముఖులు, పోలీసు అధికారులు చెప్తున్నది ఇదే. కానీ ఈ వెర్షన్ను సమర్థవంతంగా జనాల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు. పైరసీ భూతాన్ని అరికట్టండి అంటూ సినీ హీరోలతో అప్పుడప్పుడు వీడియోలను చేస్తున్నారు. కానీ అసలు ఎలా జనాలు మోసపోతున్నారో క్లారిటీగా అర్థమయ్యేలా వీడియోలను రూపొందించి సినిమా థియేటర్లలో ప్లే చేస్తే కాస్తో కూస్తో ఫలితంగా ఉంటుంది. కొంతమంది అయినా ఈ పైరసీ వెబ్సైట్లకు దూరంగా ఉండటం మొదలు పెడతారు. నిజానికి సినీ ఇండస్ట్రీ పట్ల సాధారణ సినీ ప్రియులకు, సాధారణ జనాలకు సాఫ్ట్ కార్నర్ ఇప్పుడు లేదు. మా సినిమాను పైరసీ చేశారంటూ ఎవరైనా హీరో కానీ, దర్శకుడు కానీ, నిర్మాత కానీ ప్రెస్ మీట్ పెట్టి వాపోతే వాళ్లకు కనీస సానుభూతి కూడా సాధారణ సినీ అభిమానులు తెలపడం లేదు. పైరసీ భూతాన్ని immadi ravi వంటి వారు క్రియేట్ చేస్తే వాళ్ళని పెంచి పోషిస్తున్నది సాధారణ సినీ జనాలే. ఒకప్పుడు ఓ కొత్త సినిమా రిలీజ్ అయితే థియేటర్లు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి అన్నదని సినీ ప్రముఖులు ఆలోచించాలి. పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమాలు కూడా మొదటి వీకెండ్కే డౌన్ఫాల్లోకి పడిపోతున్నాయి. యాభై రోజుల పాటు ఓ సినిమా ఆడే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఒకప్పుడు రిపీట్ రన్లు ఉండేవి. వంద రోజులు కాదు, ఏడాది పాటు ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. సీనియర్ ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణగారుల సినిమాలు ఏళ్లకేళ్లు ఎందుకు ఆడాయంటారు? రీ రిలీజుల్లో కూడా వంద రోజులు ఆడిన బొమ్మలు ఉన్నాయి కదా. కానీ ఇప్పుడు ఏదైనా ఓ సినిమాను రీ రిలీజ్ చేస్తే ఎన్ని రోజులు చూస్తున్నారు, ఎంతమంది చూస్తున్నారు, అసలు దీనికి మూల కారణం ఏంటి అన్నది సినీ ప్రముఖులు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదంటారా? సమస్య ఎక్కడో లేదు, సినీ ఇండస్ట్రీలోనే అసలు సమస్య ఉంది. సాధారణ సినీ జనాలను, సినీ ప్రియులను సినీ ఇండస్ట్రీ దోచుకోవటం లేదంటారా? ఒకప్పుడు టికెట్ల రేట్లు ఎలా ఉండేవి, ఇప్పుడు టికెట్ల రేట్లు ఎలా ఉంటున్నాయి? ఎందుకు ఈ రేంజ్లో టికెట్ల రేట్లు పెరిగాయి? టికెట్ల రేట్లు కాస్త కోస్తో సాధారణ జనాలకు అందుబాటులో ఉంటే ఏ పని లేకపోతే సరదాగా సినిమాను చూసొద్దాం పదా అని అనుకునే రోజుల నుంచి వామ్మో థియేటర్కి వెళ్తే అంత ఖర్చు భరించలేం అని భయపడే రోజులు ఎందుకు వచ్చాయి? ఓ స్టార్ హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు టికెట్ల రేట్లను అడ్డదిడ్డంగా పెంచేస్తున్నారు. ప్రీమియర్ షోలకు ఓ రేటు, మొదటి వారం రోజుల పాటు ఓ రేటు, మల్టీప్లెక్స్లో ఓ రేటు, సింగిల్ స్క్రీన్లలో ఓ రేటు, హైదరాబాద్, వైజాగ్ వంటి సిటీల్లోని థియేటర్లలో ఓ రేటు, రూరల్ ఏరియాలోని థియేటర్లలో ఓ రేటు. ఈ టికెట్ల రేట్ల పెంపుదల అనేది ప్రేక్షకులను నిలువుదోపిడీ చేయటం కదంటారా? మేము వందల కోట్ల రూపాయల్లో పెట్టుబడిని పెట్టాం, ఆ పెట్టుబడిని తిరిగి రాబట్టుకోవాలంటే టికెట్ రేటును పెంచుకోవాల్సిందే అని సమర్థించుకునే నిర్మాతలు ఆ నిర్మాతలకు అనుమతినిచ్చి టికెట్ రేట్లను పెంచుతూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే ప్రభుత్వాలు రైతులు పండించిన ధాన్యం విషయంలో మాత్రం రేట్లను పెంచే విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంటాయని నెట్టింట ఎన్ని విమర్శలు వస్తున్నాయో ఒక్కసారైనా సినీ ప్రముఖులు, ప్రభుత్వాలు గమనించాయా?
Telugu సినిమాలకు టికెట్ల రేట్లను పెంచనంటూ నిర్మాతలు అడుగుతున్నారంటే ఓ అర్థం పర్థం ఉంది. తమిళ సినిమాలను హిందీ సినిమాలను డబ్బింగ్ చేస్తే వాటి రేట్స్ను మన నిర్మాతలు అడ్డగోలు రేట్లకు కొనుక్కొని వాటికి కూడా టికెట్ రేట్లను పెంచనంటూ ప్రభుత్వాలకు రిక్వెస్ట్లు పెట్టడం ఎంతవరకు సమంజసం? వాటు కూలీ సినిమాలు డబ్బింగ్ సినిమాలు కావా? వాటికి టికెట్ రేట్లను పెంచుకున్నప్పుడు ఎంతమంది సినీ ప్రముఖులు ఇది తప్పని వాదించారు? ఇది జనాలను దోచుకోవడం కాదంటారా? కేవలం టికెట్ రేట్లేనా? థియేటర్లో కూడా దోపిడీ జరగడం లేదంటారా? పార్కింగ్కు డబ్బులు తీసుకోవద్దు, సినిమాలకు వచ్చే ప్రేక్షకుల వాహనాల పార్కింగ్ బాధ్యత థియేటర్లదే అంటూ అప్పుడెప్పుడో కోర్టులు తీర్పులను ఇచ్చిన విషయం నాకు ఇంకా గుర్తుంది. కొద్ది నెలల పాటు పార్కింగ్ ఫీజును ఎవరూ తీసుకోలేదు. ఆ తర్వాత అంతా షరామామూలే. బైక్ అయితే ఇరవై రూపాయలు, కారుకి అయితే యాభై రూపాయల పార్కింగ్ ఫీజుతో దోపిడీ మొదలవుతుంది. థియేటర్లోకి కనీసం వాటర్ బాటిల్ని కూడా సొంతంగా తీసుకెళ్ళేవారు. అరే బాబు, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూల్ వాటర్ పడదు, కాచి చల్లార్చిన మంచినీళ్ళని తీసుకెళ్తున్నామని చెప్పినా సరే థియేటర్ల ఓనర్లు కనికరించరు. అబ్బే మేము ఇచ్చే వాటర్ బాటిల్నే కొనాలంటారు. తీరా చూస్తే బయట ఇరవై రూపాయలకు దొరికే వాటర్ బాటిల్ కాస్త వీళ్ళ దగ్గర యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది. ఇది దోపిడీ కాదంటారా? ఐమాక్స్ల గురించి నేను మాట్లాడలేదు. చిన్నపాటి సిటీల్లో రూరల్ ఏరియాలో ఉన్న థియేటర్లో సైతం పాప్కార్న్ రేటు యాభై రూపాయలుగా ఉంటుంది. కూల్ డ్రింక్ రేటు యాభై రూపాయలుగా ఉంటుంది. బయట ఇవే సైజుల్లో పాప్కార్న్ పది రూపాయలకు వస్తుంది. ఇరవై రూపాయలు విలువ చేసే కూల్ డ్రింక్ను థియేటర్లో యాభై రూపాయలకు అమ్ముతున్నారు. నలుగురు ఉన్న ఓ ఫ్యామిలీ ఓ సినిమాను చూడాలంటే రూరల్ ఏరియాలోనే కనీసం వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. అది కూడా టికెట్ల రేట్ల పెంపు వంటివి లేకపోతే. అది కూడా ఉంటే రెండు వేల రూపాయలు అవటం పక్కా. ఇది నిలువు దోపిడీ కాదంటారా? రూరల్ ఏరియాలోని సింగిల్ స్క్రీన్ థియేటర్లోనే ఇలా దోపిడీ ఉంటే హైదరాబాద్, వైజాగ్ వంటి సిటీల్లో మల్టీప్లెక్స్ల్లో జరిగే దోపిడీ సంగతి ఏంటి? మల్టీప్లెక్స్ల్లో పాప్కార్న్ రేట్లపై, కూల్ డ్రింక్ రేట్లపై తమ సినిమాల్లోనే సెటైర్లు వేసిన దాఖలాలు లేవంటారా? జనాలకు ఎదురవుతున్న ఈ నిలువు దోపిడీ మీద సినీ ఇండస్ట్రీ పెద్దలు ఒక్కసారైనా చర్చిస్తే, సినీ ప్రియులకు ఎదురవుతున్న సమస్యల గురించి చర్చించి వాటి విషయంలో ఓ పరిష్కారం లభించేలా చేస్తే సినీ ప్రియులు ఎందుకు పైరసీ వైపు కన్నెత్తి చూస్తారు చెప్పండి? ఆ పైరసీ సైట్లను ఎందుకు ఆదరిస్తారు? ఒకప్పుడు చిన్న హీరో సినిమా రిలీజ్ అయినా చిన్నపాటి సిటీల్లో కూడా హౌస్ఫుల్స్ కాకపోయినా కనీసం సగం థియేటర్ అయినా నిండేది. కానీ ఇప్పుడు పట్టుమని పది మంది కూడా ఉండడం లేదు. ఆ పది మంది జనాలు కూడా లేకపోవడంతో అసలు చాలా చిన్న సినిమాలకు మొదటి రోజు కూడా చాలా ఏరియాల్లో షోలు పట్టలేదు. ఇది నాకు స్వయంగా ఎదురైన అనుభవం. రివ్యూలను ఇవ్వాలని నేను సినిమాలకు వెళ్తుంటాను. తీరా అక్కడ చూస్తే జనాలు నిల్లు, కాసేపు చూద్దామంటారు. ఒక్కొక్కరుగా వస్తూ ఉంటే అందరినీ లెక్కేసుకుని పది మంది దాటితే అప్పుడు టికెట్లను ఇస్తారు. పది మంది కంటే ఒక్కరు తక్కువ ఉన్నా సరే షో లేదండి, క్యాన్సల్ అనేస్తారు. ఈ అనుభవం మీలో ఎంతమందికి ఎదురైంది? ఈ పరిస్థితి అసలు ఎందుకు వచ్చింది? థియేటర్లో క్యాంటీన్ రేట్లు, టికెట్ రేట్లు కొండెక్కి ఉన్నాయి కాబట్టి థియేటర్లకు జనాలు దూరం అవుతున్నారు. వాస్తవం చెప్పాలంటే థియేటర్లకు జనాలను దూరం చేసింది సినీ ఇండస్ట్రీ పెద్దలే. నిర్మాతలు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నారు కదా, టికెట్ల రేట్లను పెంచకపోతే నిర్మాతలు నష్టపోరా అనే ఓ ప్రశ్న కూడా సినీ జనాల నుంచి రావచ్చు. నిజమే, వందల కోట్ల రూపాయల పెట్టుబడిని పెడుతున్నారు. కానీ నిజంగా సినీ నిర్మాణానికి అవుతున్న ఖర్చు ఎంత? ఈ రోజుల్లో హీరో రెమ్యునరేషనే సినిమా బడ్జెట్లో సగం ఉంటుంది. Chiranjeevi, Mahesh Babu, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్ వంటి స్టార్ హీరోలతో సినిమాను తీయాలంటే సగం బడ్జెట్ హీరోకు, మిగిలిన సగం బడ్జెట్లో సగం మొత్తాన్ని ఇతర సినీ నటులకు, డైరెక్టర్కు, టెక్నీషియన్లకు కేటాయిస్తే మొత్తం బడ్జెట్లో పావు శాతాన్ని మాత్రమే సినీ నిర్మాణానికి వాడుతున్నారన్నమాట. నిజం కాదా?
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ గార్ల కాలంలో ఒక్కో హీరో ఏడాదికి కనీసం పది సినిమాల్లో అయినా నటించేవాడు. ఇప్పుడు ఏళ్లకేళ్ల పాటు సినిమాలను పెండింగ్లో పెడుతూ హైప్ పెంచుతూ అడ్డగోలుగా జనాలను దోచుకునే ఎత్తుగడలు వేస్తున్నారు. అదేమంటే టెక్నికల్ వర్క్, విఎఫ్ఎక్స్లు అంటూ కథలు చెప్తున్నారు. వాస్తవం చెప్పాలంటే ఉదాహరణకు రాజమౌళి తీస్తున్న వారణాసి సినిమా కోసం హీరో మహేష్ బాబు పట్టుమని ఓ ఏడాది పాటు డేట్స్ ఇస్తే సరిపోతుంది. మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మహేష్ బాబు గారు షూటింగ్లో పాల్గొన్నా సరే సినిమా ఎంచక్క అతని పోర్షన్ పూర్తయిపోతుంది. మిగిలిన రోజుల్లో చక్కగా మహేష్ బాబు ఒకటి రెండు సినిమాలను తీసుకోవచ్చు. కానీ తీయనీయరు, హైప్ కావాలి. మహేష్ బాబు గారిని నాలుగేళ్ల పాటు బందీని చేయాలి. మూడు నాలుగేళ్ల పాటు మహేష్ నుంచి సినిమాను రాకుండా చేసి హైప్ను క్రియేట్ చేయాలి. అప్పుడే ఆ సినిమాకు ఎంత టికెట్ రేట్ను పెట్టైనా జనాలు చూస్తారన్న స్కెచ్. ఇదే సూత్రాన్ని పెద్ద హీరోలందరూ ఫాలో అవుతున్నారు. దానివల్ల సినీ ఇండస్ట్రీకి నష్టం జరుగుతుందో లాభం జరుగుతుందో అన్నది సినీ ఇండస్ట్రీయే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. హీరోల రెమ్యునరేషన్లు తగ్గితే హీరోలు కూడా ఏడాదికి ఒకటికి రెండు మూడు సినిమాలు చేస్తారు. దానివల్ల థియేటర్లకు జనాల రాక పెరుగుతుంది. టికెట్ల రేట్లు కూడా అందుబాటులో ఉంటే పైరసీ వైపు ఓ చూపు చూడాలని మాత్రం ఎవరు అనుకుంటారు చెప్పండి. థియేటర్లో సినిమాను చూసేదానికి, ఇంట్లో కూర్చొని ఫోన్లో సినిమాను చూసేదానికి చాలా చాలా తేడా ఉంటుందన్న విషయం అందరికీ తెలుసు. అన్నీ అందుబాటులో ఉంటే సినీ ఇండస్ట్రీలో ఉన్న లోపాలను కూడా ప్రక్షాళన చేస్తే, టికెట్ల రేట్లతో దోపిడీని చేయటం ఆపేస్తే జనాలే థియేటర్లను, సినిమాలను వెతుక్కుంటూ వెళ్తారు. ఆ దిశగా సినీ ప్రముఖులు ఆలోచన చేస్తారా లేదా అన్నదానికి కాలమే సమాధానం చెప్తుంది. సినీ ఇండస్ట్రీ కనుక దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే immadi ravi లాంటి వాళ్ళు, ఐబొమ్మ వంటి పైరసీ వెబ్సైట్లు కొత్తగా పుట్టుకొస్తూనే ఉంటాయి. ఇదండి i bomma ravi arrest విషయంలో నెటిజన్ల రియాక్షన్ ఎలా ఉంది, సినీ ఇండస్ట్రీ ఏం చేస్తే బాగుంటుంది అన్నదానికి సంబంధించిన విశ్లేషణ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.